ఈ జూన్ ఫిఫ్టీన్త్న అందరూ ఇంటర్నేషనల్ ఫాదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఎప్పట్లాగానే ఈ ఇయర్ కూడా మన టాలీవుడ్ సెలబ్రిటీస్లో చాలా మంది మా ఫాదర్స్తో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేస్తూ అందరికీ ఫాదర్స్ డే విషెస్ని తెలియజేస్తున్నారు. వారు షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫాదర్స్ డే రోజున నటి Rashmika Mandanna చేసిన ఒక పోస్ట్ అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. రష్మిక తన మదర్ అండ్ ఫాదర్కి సంబంధించిన ఒక క్యూట్ ఫోటోని షేర్ చేస్తూ, "Happiest Father's Day to you పా. ఒక సూపర్ హీరో లాగా చాలా కాలం నుంచి నువ్వు అమ్మని, నన్ను, షిమ్ముని మోస్తున్నందుకు thank you. I love you so much. We love you so much. ఇప్పటికీ నిన్ను రియల్గా చూసి సంవత్సర కాలం అవుతోంది. నిన్ను హగ్ చేసుకోవడానికి త్వరలోనే వస్తాను, వెయిట్ చేయలేకపోతున్నాను" అంటూ పోస్ట్ చేసింది. వన్ ఇయర్గా బెంగళూరులోనే ఉంటున్న తండ్రిని రష్మిక ఎందుకు చూడలేదనే చర్చ ఇప్పుడు మొదలైంది ఆ పోస్ట్తో. అయితే ఈ మధ్య రష్మిక షూటింగ్స్లో చాలా బిజీ అయిపోయింది. అలాగే ఏమాత్రం టైం దొరికినా ఫెస్టివల్స్ని విజయ్ దేవరకొండ ఫ్యామిలీతోనే సెలబ్రేట్ చేసుకుంటున్నారు రష్మిక. ఈ క్రమంలోనే తన ఫ్యామిలీ నుండి ఆమె దూరంగా ఉంటున్నట్లు, వాళ్ళ అమ్మగారిని మాత్రం సెట్స్లోకి వెళ్ళినప్పుడు కలుస్తున్నట్టు రీసెంట్ ఫొటోస్తో అర్థమవుతోంది. ఏదేమైనా రష్మిక చేసిన ఈ పోస్ట్ మరోసారి నెటింట్లో హాట్ టాపిక్గా మారుతోంది.